వృషభ రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి జన్మరాశి యందు సంచారం చేస్తూ ఉన్నటువంటి రవిగ్రహం కానీ, అలాగే గురుగ్రహం కానీ, అలాగే బుధగ్రహం కానీ, ఈ మూడు గ్రహాలు కూడా కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉండగా, వ్యయస్థానమందు కుజగ్రహం కూడా ఈ రాశి వారిని కొంత ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయితే ఈ గ్రహ సంపత్తి వల్ల ప్రత్యేకించి శారీరకమైనటువంటి శ్రమ కొంత అధికంగా ఉంటుంది. కాలాతిక్రమ భోజనం బంధుమిత్ర సుహృద్వేష అన్నది శాస్త్రం. అంటే ప్రత్యేకించి బంధువులతోటి మిత్రులతోటి కొంత ఎడబాటు రావడం, ఎక్కువ సమయాన్ని కుటుంబ సభ్యులతో గడపలేకపోవడం, ప్రయాణాలు చేయవలసి రావడం, ఉద్యోగపరంగా ఒక ప్రాంతం నుండి వేరే ప్రాంతానికి వెళ్ళవలసి రావడం ఇత్యాది విషయాలన్నీ కూడా ఈ రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. అలాగే ఆర్థికపరమైనటువంటి అంశాలను చూసినప్పుడు శుక్రుడు రెండవ స్థానమందు, లాభస్థానమందు రాహుగ్రహం ఈ రాశి వారికి అనుకూలిస్తూ ఉండడం వల్ల ఆర్థికమైనటువంటి లోటు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ ఈ రాశి వారికి ఉండవు. ప్రత్యేకించి ఏదైనా ఆదాయానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు ఏర్పడినప్పటికీ వాటిని దాటి ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. ఆదాయ మార్గాలు పెంచుకునేటువంటి ప్రయత్నాలు, అలాగే గతంలో చేసినటువంటి అప్పులను తీర్చేటువంటి ప్రయత్నాలు, ఇవన్నీ కూడా చక్కగా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. కుటుంబ సంబంధమైనటువంటి విషయాలను పరిశీలన చేసినప్పుడు కుటుంబ సభ్యులతోటి సఖ్యత బాగుగానే ఉంటుంది. అయితే ఇందాక చెప్పినట్టు కుటుంబ సభ్యులతోటి ఎక్కువ సమయాన్ని గడపలేకపోవడము, సంతానంతో కానీ జీవిత భాగస్వామితో కానీ సరిగా కొంత మాట్లాడలేకపోవడం, ఇటువంటి పరిస్థితులు ఉద్యోగ వ్యాపారాల రీత్యా ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా కొంత శరీరం అనేటువంటిది ఇబ్బంది పడడానికి అవకాశం ఉన్నది. ఈ గ్రహస్థితి, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ గ్రహస్థితి శరీర అలసటకి కారణమవుతుంది. ప్రయాణాలు చేయడం వల్ల కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితికి కారణమవుతుంది. మరీ ముఖ్యంగా చర్మ సంబంధమైనటువంటి సమస్యలకి, అలాగే డిహైడ్రేషను, వేడి వల్ల వచ్చేటువంటి విద్యుత్తు, అగ్ని వల్ల సంభవించేటువంటి చిన్నపాటి సమస్యలకి కారణమవుతూ ఉంటుంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా వృషభ రాశి వారికి ఈ వారం చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొద్దిపాటి ఎక్కువ సమయం ఉద్యోగ వ్యాపారాల్లో గడపవలసి వస్తుంది. ఆ పరిస్థితులు మినహా మిగతాదంతా కూడా గ్రహస్థితి బాగున్నది. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు చాలా అనుకూలంగా ఉన్నాయి. దూర విద్య, విదేశీ విద్య, పోటీ పరీక్షలు, మౌఖిక పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించడానికి గ్రహస్థితి ప్రోత్సహిస్తూ ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసికమైనటువంటి ప్రశాంతతని కొంత దూరం చేస్తుంది. మరీ ముఖ్యంగా చిన్నపాటి మాట పట్టింపులతోటి ఇబ్బంది పడడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. పట్టుదలను వదిలిపెట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో పట్టు విడుపుగా ముందుకు వెళుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. వృషభ రాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము తెలుపు. తదుపరి మిథున రాశి.